నమస్తే, welcome to K six. Akshaya Tritiya సందర్భంగా మనం సౌత్ ఇండియా షాపింగ్ జ్యువెలరీ ఏరియాలో ఉన్నాం. మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేయడానికి అధిక సంఖ్యలో కస్టమర్లు సౌత్ ఇండియా షాపింగ్లోకి రావడం జరిగింది. మరి ఈసారి సౌ అక్షయ తృతీయ సందర్భంగా ఎలాంటి ఆఫర్లను, ఎలాంటి డిస్కౌంట్లను సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అందిస్తుంది, ఎలాంటి డిజైన్స్ తీసుకొచ్చింది, ప్రైస్ ఏ విధంగా ఉంది, ఈసారి కస్టమర్స్ ఏ విధంగా ఉన్నారు, ఒకసారి ఏమేమి డిజైన్స్ ఉన్నాయో కూడా మనం ఒకసారి విజువల్స్లో చూసేసుకుందాం. సందర్భం ఏదైనా పండగలు ఏవచ్చినా మనం బంగారం కొనుక్కోవడానికి మహిళలు ముఖ్యంగా ప్రతి ఫంక్షన్కి బంగారం కొనుగోలు చేస్తుంటాం. అందులో స్పెషల్ స్పెషల్ డిజైన్స్ని ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి చూసి మరి ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ తీసుకుంటాం. అలాంటి కొత్త కొత్త డిజైన్స్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ప్రతి ఒక్కరు కస్టమర్స్ ఇక్కడ కొనుగోలు చేస్తుంటారు. మరి ఈరోజు ప్రతిసారి ప్రతి పండగలకి కొనుగోలు చేసే విధంగానే అలాగే మహిళలు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేస్తే సిరి సంపద వస్తుంది, లక్ష్మీదేవి అన్నట్టు అది ఎప్పటికీ తరిగిపోదు అని చెప్పేసి బంగారంని కొనడానికి ఆసక్తి చూపుతుంటారు. రెండు గ్రాములు కానీ ఇరవై గ్రాములు కానీ బంగారం వారి దగ్గర ఉన్నంత స్తోమతకు తగ్గట్టు బంగారం కొనుగోలు చేస్తుంటారు. మరి ఈసారి అక్షయ తృతీయకి కూడా అదే విధంగా కస్టమర్స్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో బంగారం కొనుగోలు చేయడానికి ఉదయం నుంచి అక్షయ తృతీయ సందర్భంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిటకిటలాడుతుంది. మనం చూసుకుంటే లేటెస్ట్ డిజైన్స్ అక్షయ తృతీయ సందర్భంగా డిస్కౌంట్లని, ఆఫర్లని అందిస్తుంది సౌత్ ఇండియా షాపింగ్ మాల్. మనం ఇక్కడ చూసుకుంటే విశ్వాస్లో ప్రతిసారి కూడా అక్షయ తృతీయ రోజు ప్రతిసారి కొనుగోలు చేసేవారు ఉంటారు. కానీ కొందరు ఏంటంటే ఈసారి బంగారం రేటు అధికంగా ఉంది, ప్రతిసారి ఇంత రేట్లో బంగారం ధర లేదు, ఈసారి బంగారం ధర పెరగడంతో కొంతవరకు కస్టమర్స్ తగ్గారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ చాలామంది కస్టమర్ రెగ్యులర్ కస్టమర్స్, అలాగే ప్రతిసారి తప్పకుండా తీసుకునే కస్టమర్స్ మాత్రం వచ్చి టూ గ్రామ్స్ కానీ త్రీ గ్రామ్స్ కానీ ఫైవ్ గ్రామ్స్ కానీ బంగారం తప్పకుండా కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ కస్టమర్స్ నిజామాబాద్ నగరంలో ప్రతి గోల్డ్ షాప్లో కూడా ఈ విధంగానే కస్టమర్స్ ఉన్నారు. ప్రస్తుతం సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కూడా చూసుకుంటే ఇక్కడ కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేయడానికి కస్టమర్స్ ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మా మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు ఈ షాప్?
కానీ నిజామాబాదే.
ఓకే, అక్షయ తృతీయ అని కొనుగోవడానికి వచ్చారండి.
అవును.
ఓకే, ఎలా ఉందండి?
బాగుంది.
కొన్నారండి? ఏం తీసుకున్నారు?
పట్టీలు తీసుకున్నాం. అవును.
ఓకే, ప్రతిసారి తీసుకుంటారంట తప్పకుండా.
అవును, పత్తి తీసుకున్నాం తప్పకుండా.
ఆ నమ్మకం ఏంటి అక్షయ తృతీయ రోజు కొనుగోలు చేయాలి అనేది?
ఇక అది <laughs> బాగుంటుందని.
ఓకే, అంటే అక్షయ తృతీయ రోజు గోల్డే కాదు, గోల్డ్ అండ్ సిల్వర్, సిల్వర్ లేదంటే గోల్డ్ కూడా కొనుగోలు చేస్తుంటారు. ఇక్కడ కస్టమర్స్ ఇందాకే చెప్పారు, సిల్వర్ పట్టీలు తీసుకోవడానికి ఈరోజు స్పెషల్గా ఇక్కడికి జ- రావడం జరిగిందని చెప్పేసి.
వాళ్ళు వచ్చి కూడా పడుతుంది, అందుకే అంత స్ట్రైట్గా నిలబడ్డది.
సార్ మీరే మాట్లాడాలి ఇక్కడ. Second manager, who's the second manager? Yours. ఆ మేడం వచ్చి కప్టెన్ మేడం నాకు ఇచ్చారు.
మరి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కస్టమర్స్ ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ పేరెంట్ ఎక్కడి నుంచి వచ్చారు?
नांदेड़ शीतल।
ఓకే, అక్షయ తృతీయ ఆఫర్స్ ఏమున్నాయి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో, ఏం తీసుకు?
एक तुला गोल्ड लिए तो दो टू थाउजेंड ऑफर है। बहुत वैरायटी अच्छी है। हम नांदेड़ से आए, एंजॉय करिए, साउथ इंडिया में आए, हैप्पी गावंडोनी। हाँ।
ఓకే, చూసారుగా నాందేడ్ నుంచి ఇక్కడికి వచ్చి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేస్తున్నారు కస్టమర్స్. మరికొన్ని విజువల్స్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. South India shopping mall assistant manager Sridhar గారు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అక్షయ తృతీయ సందర్భంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఎలాంటి ఆఫర్స్, ఎలాంటి డిస్కౌంట్లు అందిస్తున్నారు?
Good evening madam. ఈరోజైతే సౌత్ ఇండియా జ్యువెలర్స్లో the best offer ఉందండి. ఆ ఆఫర్ ఏంటంటే టెన్ గ్రామ్స్కి టూ థౌజండ్ రూపీస్ ఆఫర్ ఉంది. ఇది నిజామాబాద్లో ఎవరు లేని ఎవరు ఇయ్యలేని ఆఫర్ ఉందండి. అలాగే గోల్డ్ కాకుండా సిల్వర్ కూడా వన్ కేజీకి ఫైవ్ థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ ఉంది. మా దగ్గర వచ్చేసి వర్క్మెన్షిప్ వచ్చేసి టెంపుల్ వర్కు, నక్షి వర్కు, ఏ ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్లో మనకి దగ్గర అవైలబుల్ ఉంటుంది. బై కస్టమైజ్ కూడా చేసిస్తాం, ప్రతి ఐటమ్ కూడా కస్టమైజ్ చేసిస్తాం. అది కాకుండా మన దగ్గర గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ కూడా ఉంటాయి. ఆ సేవింగ్ స్కీమ్స్లో ఏంటంటే తరుగు మజూరీ కంప్లీట్లీ జీరో అయిపోతుంది. గత త్రీ మంత్స్ నుంచి అయితే ఇప్పుడు గోల్డ్ కొంచెం హైక్ అయింది, కానీ మాకు కస్టమర్స్ ఏం తగ్గలేదండి. రెగ్యులర్ కస్టమర్ వస్తున్నారు, ప్లస్ స్కీమ్ కస్టమర్ వస్తున్నారు, న్యూ కస్టమర్ కూడా జాయిన్ అయిపోతారు. మన దగ్గర వేస్టేజ్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకే ఉంటుంది మన దగ్గర వేస్టేజ్. అతి తక్కువ వేస్టేజ్ మన నిజామాబాద్లో ఎవరు ఇవ్వరు. అందుగురించే రెగ్యులర్గా మన దగ్గర వస్తారు.
ఓకే సార్, గత ఐదు సంవత్సరాలకి గోల్డ్ ప్రైస్, ఇప్పటి గోల్డ్ ప్రైస్ ఏ విధంగా ఉంది?
గత ఐదు సంవత్సరాల నుంచి అయితే ఇప్పుడైతే బాగా హై అయిపోయిందండి. దానికి రీజన్ ఏంటంటే కస్టమర్స్ ఎక్కువ కొంటున్నారు, గోల్డ్ అనేది మన దగ్గర పర్చేస్ ఎక్కువ చేస్తున్నారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ బాగా పెడుతున్నారు, గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది బాగా పెడుతున్నారు. దానివల్ల మాకు సేల్ కూడా పెరుగుతుంది. ప్లస్ వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ కనుక్కొని ఒక ఐటెం కొనుక్కుంటున్నారు, పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది, ప్లస్ ఇన్వెస్ట్మెంట్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి.
ఓకే సార్, ప్రస్తుతం ఎంత ఉంది సార్ గోల్డ్ ప్రైస్?
ఈరోజు వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్ వచ్చేసి అరవై ఏడు వేలు ఉంది మేడం.
ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా కస్టమర్స్ ఏ విధంగా వస్తున్నారు ప్రతిసారిలా?
ఇవాళ అయితే చాలా బాగా వస్తున్నారు మేడం. ఇవాళ ఓపెన్ స్టోర్ అయితే ఓపెన్ చేసింది ఎయిట్ ఓ క్లాక్కే ఓపెన్ చేసాము. ఎయిట్ నుంచి కూడా రష్గానే ఉంది. ఇక కొంచెం ఎండ కారణంగా మధ్యాహ్నం కొంచెం తక్కువ ఉంది, కానీ రష్ అయితే బాగానే ఉంది మేడం.
ఓకే సార్, ఓకే చూసారుగా మరి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆఫర్స్, డిస్కౌంట్ అక్షయ తృతీయ సందర్భంగా ఉంది. అలాగే ప్రతిసారి కూడా ప్రతిరోజు కస్టమర్, రెగ్యులర్ కస్టమర్ వస్తుంటారు. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా కస్టమర్స్ ఎక్కువగా వస్తున్నారు. గోల్డ్ ప్రైస్ కూడా ఎంత ఉందో చెప్పడం జరిగింది. మరి లేట్ చేయకుండా అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటారు. వన్ గ్రామ్ కానీ, టూ గ్రామ్స్ కానీ, ఫైవ్ గ్రామ్స్ కానీ మీరు ఎంత బంగారం కొనుగోలు చేయాలనుకున్నా మనకి నిజామాబాద్ నగరంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో బంగారం కొనుగోలు చేయొచ్చు. లేట్ చేయకుండా మీరు కూడా వచ్చి ఈ మంచి ఆఫర్స్ని, డిస్కౌంట్స్ని వినియోగించుకోవాలని చెప్పేసి కే సిక్స్ తరఫున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరామెన్ నాగరాజ్తో సంధ్య.